మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు వైఎస్ జగన్ అసెంబ్లీకి రావడం లేదు, అందువలన సస్పెండ్ చేస్తారని, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయని చెప్పి 11 చోట్ల ఉప ఎన్నికలు రాబోతున్నట్టుగా రఘురామకృష్ణరాజు గారు చెప్పడం జరిగింది. ఇది ఒక ఆసక్తిగా మారిందని చెప్పాలి. అసలు అసెంబ్లీకి రాకపోతే ఎందుకు వెళ్ళటం లేదు, రాకపోతే నిజంగానే సస్పెండ్ చేస్తారా, ఉప ఎన్నికలు వస్తాయా, అసలు రాజ్యాంగంలో ఏముంది సార్?
నిన్న రఘురామకృష్ణరాజు ఒక బాంబు పేల్చాడు. అదేంటంటే జగన్ని అసెంబ్లీకి రమ్మని ఆయన ఆహ్వానించాడు. మీరు చిన్న పిల్లవాళ్ళలాగా మారం చేయకండి, నాకు ప్రతిపక్షం కావాలి, ప్రతిపక్షం కావాలని. మీకు ప్రతిపక్షం ఎలా ఇస్తారు? 18 స్థానాలు మినిమం వచ్చుంటేనే ఇస్తారు, రానప్పుడు ప్రతిపక్షం ఎందుకు ఇస్తారు? మీకు ప్రజలు ఇచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేసి మీరు అసెంబ్లీలోకి వచ్చి ప్రజల సమస్యలు మాట్లాడండి, మీకు మేము తగినంత టైం కేటాయిస్తాము, రండి. అంతేగాని చిన్న పిల్లవాళ్ళలాగా నాకు చాక్లెట్ ఇస్తేనే వస్తా అన్నట్టుగా ప్రతిపక్షం హోదా ఇస్తేనే వస్తానని మాట్లాడకండి. ఒకవేళ మీరు కానీ రాకపోతే గ్యారంటీగా పులివెందులతో పాటు ఇంకో 10 స్థానాలు, అంటే టోటల్ 11 స్థానాల్లో ఉప ఎన్నికలు మాత్రం గ్యారంటీ అనేది ఆయన చెప్పారు. దీంతో ఒక్కసారిగా మళ్ళీ చర్చ మొదలైంది. ఎందుకంటే జగన్ అయితే అసెంబ్లీకి రానని చెప్తున్నాడు. నిజానికి మండలి సమావేశం కూడా జరుగుతుంది. అయితే మండలికి మాత్రం వాళ్ళు వెళ్తారు, కానీ అసెంబ్లీకి మేము రామనేది చెప్తున్నారు. జగన్ ఎన్నికల రిజల్ట్ వచ్చిన 16 రోజులకే అసెంబ్లీకి మేము రామనేది ప్రకటించాడు. అప్పుడే వివాదమైంది. అప్పుడు మనం కూడా వీడియోలు చేసాం. సో ప్రజలు ఎన్నుకున్నారు, నువ్వు ఒకడు ఎన్నుకున్నా ఒకడు వెళ్ళాలి, ఇద్దరు ఎన్నుకున్నా ఇద్దరు వెళ్ళాలి అసెంబ్లీకి. అంతేగాని నేను వెళ్ళను అనడం కరెక్ట్ కాదు అనేది విమర్శిస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. అదేంటంటే జగన్ ఆర్గ్యుమెంట్ ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు ఆయన అసెంబ్లీకి వెళ్ళను అంటున్నాడు? జగన్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే అక్కడ ఉన్నది కౌరవ సభ, కాబట్టి మనం వెళ్ళామనుకోండి మనకి అవమానాలు తప్ప ఏమీ ఇంకేం ఉండదు. ప్రజల తరపున మాట్లాడడానికి మైకు 2 నిమిషాలు కూడా ఇవ్వరు వాళ్ళు. సో ఇవ్వనప్పుడు మనం పోయి ప్రజల సమస్యలు అక్కడ మాట్లాడలేని పరిస్థితి. కాబట్టి ఎందుకు వెళ్ళి అవమానాలు పారై ఎట్లాగో ప్రజల సమస్యలకి వాళ్ళ టైం ఎవరు కాబట్టి చేయాలి అనేది జగన్ మాట్లాడుతున్నది. అందుకని అసెంబ్లీ జరుగుతున్న టైంలో మేము మీడియా సమావేశాలు పెట్టి ప్రజల సమస్యల్ని వివరిస్తాము. మాకు అల్టిమేట్గా ఏం జరగాలి, ప్రజలకి సమస్యలు తెలియాలి. ఈ ప్రభుత్వంలో వైఫల్యాలు, అట్లాగే ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజలకు తెలియాలి కాబట్టి మేము ఆ పని చేస్తాం. రెండోది, జనసేన, బీజేపీ, తెలుగుదేశం, ఈ వైసీపీ నాలుగే ఉన్నాయి పొలిటికల్ పార్టీలు. 3 గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు ప్రతిపక్షం ఇంకేది ఉంది? వైసీపీనే ఉంది. కాబట్టి మీరు ఏవో లెక్కలు చెప్పకుండా వైసీపీకి మీరు ప్రతిపక్ష హోదా ఇస్తే మీది పోయేదేముంది, ఇస్తే మాకు టైం ఎక్కువ దొరుకుతుంది, మేము ప్రజల సమస్యలు చర్చించాలి. మీకైనా కూడా అదే కదా, మీ ప్రభుత్వం చేయాల్సిన పని కూడా ప్రజల సమస్యల్ని చర్చకు ఆహ్వానించాలి అనేది జగన్ అడుగుతున్నాడు. నిజానికి ఈ పాయింట్లో లాజిక్ ఉంది. లాజికల్గా ప్రభుత్వం సరే ప్రతిపక్షం ఇస్తాము మీరు వచ్చి మాట్లాడండి అనొచ్చు. కానీ ఎందుకంటారు, ఇవాళ అక్కడ ఏంటంటే ఏ అవకాశం వచ్చినా ఏ పార్టీ కూడా వదులుకోవట్లేదు ప్రత్యర్థుల్ని దెబ్బతీయడానికి. వాళ్ళు ఎందుకు ప్రజల సమస్యలు చర్చించడానికి? చంద్రబాబు ప్రభుత్వం ఏ స్థాయికి పోయిందంటే అసలు సోషల్ ఏదైనా ఒక సమస్య చర్చిస్తే కేసులు పెట్టాలని ముగ్గురు మంత్రులతో కూడిన ఉపసంఘాన్ని పెట్టింది సోషల్ మీడియా మీద. అంటే ఒక పక్క చంద్రబాబు మెయిన్ స్ట్రీమ్ మీడియా బలమైన, దేశంలోనే ఏ రాజకీయ నాయకులు లేనంత బలమైన సోషల్ మీడియా, అది main stream media social media చంద్రబాబుకు ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక చిన్న సోషల్ మీడియా విమర్శిస్తే కూడా భయపడే పరిస్థితి వచ్చిందంటే వాళ్ళకి ఒక భయం స్టార్ట్ అయింది, తమ వైఫల్యాన్ని జనంలోకి తీసుకెళ్తారని. చర్చ ఓపెన్గా చేయొచ్చు కదా. సో ఆ స్థాయి ఉన్నప్పుడు అసెంబ్లీలో జగన్కి ప్రతిపక్షం ఎలా ఇస్తారు? ఖచ్చితంగా ఇవ్వరు. ఇక వీళ్ళు చెప్తున్నది ఏమంటే, తెలుగుదేశం కానీ లేకపోతే కూటమి ప్రభుత్వం నాయకులు చెప్తున్నది ఏమంటే, మీకు ప్రజలు ఇచ్చింది అంతే, 11 ఇచ్చారు, మీరు ప్రజల దగ్గర తెచ్చుకొని ఉండాలి, మీరు తెచ్చుకోలేకపోయారు కాబట్టి మీకు 11 వచ్చాయి కాబట్టి రూల్ ప్రకారం మేము ఇవ్వడానికి కుదరదు, కాబట్టి మీరు వచ్చి మాట్లాడండి, టైం ఇవ్వకపోతే అప్పుడు చూడండి మేము టైం ఇస్తాము అని చెప్తున్నారు. రెండవది ఏంటంటే 60 రోజులు రాకపోతే ఆటోమేటిక్గా మీ ఎమ్మెల్యే అనేది పోతుంది, కొత్త ఎన్నికలు వస్తాయి, అంటే ఆ నియోజకవర్గాన్ని ఖాళీగా స్పీకర్ అనౌన్స్ చేయొచ్చు అనేది వీళ్ళు చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే మాకు సీట్లు 11 వచ్చి ఉండొచ్చు, కానీ ఓట్లు 40% వచ్చాయి మాకు. సో 40% ప్రజలు ఓటర్లు మమ్మల్ని ఎన్నుకున్నప్పుడు 40% రిప్రజెంటేటివ్గా మీరు ఎందుకు మాకు ఇవ్వకూడదు ప్రతిపక్ష హోదా అంటున్నారు. దానికి వీళ్ళు టెక్నికల్గా కుదరదు అంటున్నారు. ఇప్పుడు చర్చ ఏంటంటే అసలు జగన్తో పాటు మిగతా 10 మంది కూడా, అంటే టోటల్గా 11 అసెంబ్లీ స్థానాలు ఖాళీ అయిపోయి అక్కడ ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉందా? దానికి కూటమి రెడీగా ఉందా? 11 చోట్ల ఇప్పుడు ఉప ఎన్నికలు పెట్టారనుకో, ఫర్ ఎగ్జాంపుల్ కూటమి అందులో మళ్ళీ ఓడిపోయిందనుకో, కూటమికి ప్రజాభిప్రాయం వ్యతిరేకంగా ఉందనేది బలంగా వస్తుంది. ఒకవేళ వైసీపీకి పోయిందనుకో, ఆల్రెడీ వాళ్ళకి ఉన్నవే 11, దాంట్లో అది ఓడితే ఎంత పోతే ఎంత అనేది కూడా వాళ్ళు అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ అన్యాయాలు చేసి దీన్ని కూడా లాక్కున్నారు మా సీట్లని వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళొచ్చు. కాబట్టి వాళ్ళకంటే కూడా కూటమికి ఎక్కువ నష్టం ఉంది కాబట్టి కూటమి చర్య తీసుకోదు అనేది చాలా మంది. అయితే లీగల్ పొజిషన్ ఏం చెప్తుంది, రూల్ పొజిషన్ ఏం చెప్తుంది అనేది చూసినప్పుడు మనకు ఆర్టికల్ 190(4) మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఏం చెప్తుందంటే అసెంబ్లీకైనా పార్లమెంట్కైనా 60 రోజులు హాజరు కాకపోతే, అంటే స్పీకర్ అనుమతి లేకుండా 60 రోజులు హాజరు కాకపోతే ఆ స్థానాన్ని ఖాళీగా ప్రకటించేయచ్చు, స్పీకర్ ప్రకటించేయచ్చు అని ఈ రూల్ చెప్తుంది. అయితే ఇక్కడ 60 రోజుల రూల్ని అర్థం చేసుకోవాలంటే అసలు అసెంబ్లీ ఒక సంవత్సరంలో ఎన్ని రోజులు జరుగుతుంది అనేది ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు జరగట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ 2014 నుంచి 19 వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీ జరిగిన రోజులు ఓన్లీ 129 రోజులు మాత్రమే. అంటే 129 రోజుల్లో 60 రోజులు రాకపోతే మాత్రమే ఖాళీ చేయొచ్చు. మిగతా రోజులు రాకపోయినా ఎవడు పట్టించుకోడు. మిగతా 69 రోజులు రాకపోయినా పర్వాలేదు, 60 రోజులు మాత్రం రాకుండా. ఇందులో మళ్ళీ 4 రోజుల కన్నా ఎక్కువ వాయిదా పడితే దాన్ని కౌంట్ చేయరు. అట్లాగే ప్రోరోగ్ జరిగితే కూడా కౌంట్ చేయరు అనమాట. కాబట్టి ఓవరాల్గా ఈ కండిషన్ అనేది పెద్దగా అప్లికబుల్ కాదు. అట్లాగే 2019-24 వరకు 79 రోజులు మాత్రం అసెంబ్లీ సమావేశమైందని ఏపీ లెజిస్లేచర్ వెబ్సైట్లో ఉంది. అంటే 70 నుంచి 80 రోజుల్లో జరిగితే అసెంబ్లీ, అందులో 60 రోజులు రాకపోయినా కూడా, 59 రోజులు రాకపోయినా కూడా వీళ్ళకేమీ జరగదు. మిగతా రోజులు అప్పుడప్పుడు వచ్చి సంతకం చేసి వెళ్ళొచ్చు. ఆల్రెడీ జగన్ జూన్ 22న ప్రమాణ స్వీకారానికి వచ్చి ప్రమాణ స్వీకారం చేసి ఇమ్మీడియట్గా వెళ్ళిపోయాడు. తర్వాత జూలై మళ్ళీ వచ్చాడు. జూలైలో వచ్చి నల్ల కండువాలు కప్పుకొని వచ్చారు. ఎందుకంటే 40 రోజుల పరిపాలనలో 30 హత్యలు చేశారు ఈ ప్రభుత్వం, ఈ రాజకీయ నాయకులు మమ్మల్ని అని చెప్పి వైసీపీ వాళ్ళని 30 మందిని చంపారని చెప్పి నిరసన తెలియజేశాడు. ఆ తర్వాత రాలేదన్నమాట. సో ఇప్పుడు 18th నుంచి సభలు ప్రారంభమవుతాయి. సో దీనికి జగన్ వస్తాడా రాడా అనేది ప్రధానంగా ఉందన్నమాట. అంటే జనరల్గానే 1 ఇయర్లో 150 రోజులు కూడా అసెంబ్లీ సమావేశాలు జరగవు. వాటిల్లో 60 రోజులు రాకపోతేనే ఇది. వీళ్ళు చెప్పేది ఏంటంటే వైసీపీ వాళ్ళు ఇవన్నీ జరగాలంటే 60 రోజులు వ్యవధి రావాలంటే 3-4 ఏళ్ళు పడుతుంది ఎట్లాగో. సో 3-4 ఏళ్ల తర్వాత కథ ఇది. ఏది వీళ్ళ ఖాళీ అయ్యేది ఇవంతా ఇప్పుడు కాదు. రఘురామకృష్ణరాజు ఏదో మాట వరుస బెదిరిస్తున్నట్టు అంటున్నాడు, కానీ ఆయనకి తెలుసు, అందరికీ తెలుసు. 160 రోజులు 60 రోజులు గైర్హాజరు అనేది జరగాలంటే కనీసం 3-4 ఏళ్ళు పడుతుంది. 3-4 ఏళ్ల తర్వాత అప్పటికి ఈ ప్రభుత్వం మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ 1.5 ఇయర్లోనే చాలా వ్యతిరేకత పెరిగింది అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకా 3-4 ఏళ్లలో వ్యతిరేకత పెరుగుతుంది, ఎలక్షన్లు దగ్గరకు వస్తాయి. ఆ టైంలో వీళ్ళు 8 ఈ 11 స్థానాల్ని ఖాళీ చేసి ఎన్నికలకి వెళ్ళే ధైర్యం కూటమికి ఉంటుందా? కాబట్టి ఈ ధైర్యం జగన్కు ఉంది కాబట్టి మాకేమీ కాదు అసెంబ్లీకి వచ్చినా రాకపోయినా అని జగన్ అంటున్నాడు. కాకపోతే అందరూ చెప్పేది మేధావులు కావచ్చు, మిగతా వాళ్ళు చెప్పేది ఏంటంటే జగన్కి ఇది కరెక్ట్ కాదు. జగన్కి ప్రజలు ఎన్నుకున్నప్పుడు 11 మందిని ఎన్నుకున్నప్పుడు 11 మంది అసెంబ్లీకి వెళ్ళండి, వెళ్ళి ఒకవేళ అవమానిస్తే అవమానాలు పడండి, మీరు వ్యక్తిగతంగా ఎందుకు తీసుకుంటారు? మీరు అవమానాలు పడితే వాళ్ళకే కదా వ్యతిరేకత వస్తుంది. మీరు ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే వాళ్ళు మాట్లాడనీయకుండా మేము మనల్ని అవమానిస్తున్నారు అనేది ప్రజలకు తెలుస్తుంది కదా. ఆ రకంగా మీకు లాభం తప్ప నష్టమే ఉంది, కాబట్టి మీరు ఎందుకు వెళ్ళట్లేదు అని జగన్ని ప్రశ్నిస్తున్నారు. కానీ జగన్ ఏంటంటే స్పీకరు, డిప్యూటీ స్పీకర్ ఇద్దరు కూడా ఒకప్పుడు జగన్ని బండబూతులు తిట్టిన బ్యాచ్ ఇద్దరు కూడా, అయ్యన్న పాత్రుడు కానీ రఘురామకృష్ణరాజు వాళ్ళిద్దరు తిట్టినట్టుగా జగన్ ఇంకెవరు తిట్టుండ్రు. అలాంటి వాళ్ళని కావాలనే చంద్రబాబు స్పీకర్గా, డిప్యూటీ స్పీకర్గా పెట్టి కూర్చున్నాడు. సో మాకు ఇంకా అక్కడ మాట్లాడనివ్వనప్పుడు మేము ఎందుకు వెళ్ళాలనేది వీళ్ళు వాదన. సో అల్టిమేట్గా ఏంటంటే ప్రజాస్వామ్యంలో జగన్ అయితే ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా వెళ్ళాలి, వెళ్ళి అవమానాలు పడితే పడి రావాలి తప్ప నేను వెళ్ళనని మాట్లాడడం జగన్ ఆర్గ్యుమెంట్ కరెక్ట్ కాదు. జగన్ చెప్పేది నిజమనేది ప్రూవ్ చేయాలి వెళ్ళి. చంద్రబాబు కూడా అప్పుడు తనకు అవమానాలు జరిగిందని కదా బయటికి వెళ్ళిపోయి రాలేదు. అసలు అంతకుముందు జగన్ కూడా అదే కదా చేశాడు, నేను ప్రజాక్షేత్రంలో చేర్చుకుంటానని పాదయాత్ర మొదలుపెట్టాడు. అలాగా జగన్కి మైలేజ్ వస్తుంది తప్ప ఇది రాదు. మేబీ ఇప్పుడు కాకుండా ఎలక్షన్ ఇంకొంత వ్యతిరేకత పెరిగినప్పుడు అసెంబ్లీకి వెళ్ళి ఈ డ్రామాను అప్పుడు చూపిద్దాం, ఇప్పుడే ఎందుకు అని జగన్ కూడా అనుకుంటుండొచ్చు స్ట్రాటజిక్గా. ఇప్పటి నుంచి ఎందుకు, కొద్దిగా ఇంకొక 1-2 ఇయర్స్ పోయినాక అప్పుడు అసెంబ్లీకి వెళ్ళి అప్పుడు వ్యతిరేకత బలంగా వస్తుంది కాబట్టి అప్పుడు మనల్ని అవమానిస్తే అది కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు కానీ అవమానిస్తే మళ్ళీ అది ప్రజల్లో రిజిస్టర్ అవ్వదు కదా ఎక్కువ కాలం.